హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈలాగ వచ్చి Wednesday లాగ్ ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెండ్స్ 6 o'clock లేచుకున్నాను. మా ఇంటి బయట నీళ్ళు చల్లి రంగోలి వేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు క్యాబేజీ రైస్ చేసుకుంటామని ముందుగా రైస్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడు రైస్ పెట్టుకున్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటాను. మరోపక్క మా అబ్బాయికి నీళ్ళు పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయికి అంతే ఫీవర్ అట్లే ఉన్నది, తగ్గటం లేదు ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయి అయితే లేచాడు. లేచి హోంవర్క్ ఉందని హోంవర్క్ రాసుకుంటున్నాడు. నేనైతే మా అబ్బాయికి పాల్లో కొంచెం అల్లము పసుపు వేసిస్తున్నాను, ఎందుకంటే మా అందరికీ cold friends.
Hi friends, good morning. Tea coffee తాగుతున్నారా? నేనైతే టీ తాగుతున్నాను. మీరు తాగినట్లయితే కమెంట్లో చెప్పండి. బాయ్.
చేసుకుంటామని క్యాబేజీ 2 తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఈ పైన ఉండేది పొట్టు అంతా తీసుకుంటున్నాను. చూడండి, తీసుకున్నాను. ఇప్పుడు తురుముకుంటున్నాను. నేనైతే క్యాబేజీ తిరుపుకున్నాను. క్యాబేజీ రైస్కి 2 క్యాబేజీ తీసుకున్నాను, తురుముకున్నాను. ఇప్పుడు 3 ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు 2 ఎగ్ తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ తీసి కట్ చేసుకున్నాను. పెప్పర్, గరం మసాలా, ధనియాల పొడి. నేను ముందుగా స్టవ్ అంటించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసిన క్యాబేజీ తురుము వేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఈ రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల స్పూను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. నేనైతే ముందుగా రైస్కి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, దానికి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు 2 నిమిషాలు క్లోజ్ చేస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఉడకాలి. నేనైతే ఎగ్ తీసుకున్నాను. ఎగ్ వేయడం ద్వారా చాలా బాగుంటుంది రైస్. ఎంత తీసుకున్నాను, ఒక ఎగ్ తీసుకున్నాను. ఎగ్ తీసుకొని కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఒక టైం కలుపుతున్నాను. ఇప్పుడు మనము ఎగ్గి వేసిన దాని ఫ్రెండ్స్, స్మెల్ లేకుండా ఉండడానికి పెప్పర్ కొంచెం హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాం. తీసుకొని కలుపుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. తర్వాత రైస్ వేసి కలుపుకుంటాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇట్లా చేయడం చాలా బాగుంటుంది, ఇట్లా వేయడం. అయితే ముందుగా అన్నం వండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ తీసి దీంట్లో వేసి కలుపుకుంటున్నాను. రైస్ వేసుకున్నాను, వేసి కలుపుతున్నాను. ఈ రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. 10 నిమిషాల తయారు చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు ఒక ట్రై చేసి చూడండి. కలుపుకున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఒక ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మా అబ్బాయికి వేసిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరు తిన్నారా? నేను తింటున్నాను. రాండి ఫ్రెండ్స్, తింటా. ఈరోజు అయితే క్యాబేజ్ రైస్ బాగుంది. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయికి అయితే ఫీవర్ బాగలేదు ఫ్రెండ్స్, ఫీవర్ లేదు ఫ్రెండ్స్. అయితే టయర్డ్గా ఉందని సైలెంట్గా ఉంది ఫ్రెండ్స్. కోల్డ్, కాపు. మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మా అబ్బాయి లంచ్ బాక్స్కి వేసుకుంటున్నాను. మా అబ్బాయి మాత్రం స్కూల్కి వెళ్తాడు, మా అమ్మాయి అంటే వెళ్ళటం లేదు ఫ్రెండ్స్. ఫీవర్ ఏ బాగా కాలేదు ఫ్రెండ్స్. అబ్బాయికి లంచ్ బాక్స్ బాగా వేసుకున్నాను.
బాయ్ ఫ్రెండ్స్, నేనైతే స్కూల్కి వచ్చిన సాయంత్రం కలుస్తాం. బాయ్.
మా అబ్బాయి అయితే స్కూల్కి బయలుదేరుతున్నాడు. మా అబ్బాయిని బస్సు ఎక్కించాను. అక్కడి నుంచి వచ్చి పాత్రలు ఉన్నా ఫ్రెండ్స్, పాత్రలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. పాత్రలు కడిగిన తర్వాత మా అమ్మాయిని చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువగా ఫీవర్లు వస్తున్నది ఫ్రెండ్స్, వైరల్ ఫీవర్లు ఎక్కువగా ఉన్నది ఫ్రెండ్స్. మీరంతా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మా అమ్మాయిని చూసుకొని ఇంటి పని చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. మా అమ్మాయికి పాలు ఇచ్చాను, పాలు తాగలేదు ఫ్రెండ్స్. తర్వాత ఇల్లంతా తోసుకున్నాను, ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంటి పని చేయడం చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మాయిని హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బట్టలంతా ఉతికి ఆరబెట్టుకున్నాను. ఇంకా టిఫిన్ తినలేదు ఫ్రెండ్స్. టైం అయితే 12 o'clock అయితే ఇంకా తినలేదు ఫ్రెండ్స్. నేనైతే 12:30కి తింటున్నాను ఫ్రెండ్స్. ఇంటి పని చేసుకొని మా అమ్మాయిని చేసుకొని టిఫిన్ ఫ్రెండ్స్ 12:30కి తింటున్నాను. క్యాబేజ్ రైస్ చేసుకున్నాను దాని ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, తింటాం ఫ్రెండ్స్. నాకైతే బుధవారం లాగు ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.